Hi friends, welcome to our channel. ఏమనుకుంటున్నారా? అరిసెలు అండి. ఎదురింటి అక్క అరిసెలు చేద్దాం రా అంటే ఏమో అనుకున్నాను, అక్క అరిసెల పాకం తీయడం వచ్చి అనుకున్నాను. కాదండి, వాళ్ళ అమ్మగారు ఇచ్చారంట. ఫ్రిడ్జ్లో పెట్టింది ముద్ద, పాకం తీసి కవర్లో పెట్టి ఉంచింది. ఎప్పటి నుంచి ఉంచింది ఆ ముద్ద, కానీ చాలా బాగున్నాయండి. అప్పటికప్పుడు అలా తీసి వేసింది. అరిసెలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. అక్కలది రాయలసీమ, రాయలసీమ స్టైల్లో మధ్యలో కన్నాలు పెట్టి వేస్తారంట, అలా అలవాటంట వాళ్ళకి వేయడం. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టిన ముద్ద కదా ఏమో అనుకున్నాను నేను, కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఫస్ట్లో అయితే కన్నాలు పెట్టి చేసింది, కానీ నేనైతే మాత్రము అక్క మా స్టైల్లో చెయ్యక్క, కొంచెం నువ్వులు తెస్తాను, నువ్వులు అది చెయ్యు, చాలా బాగుంటాయి, మేము అలానే చేస్తాము. వీళ్ళైతే ముద్ద కొంచెం గట్టి పడింది కదా, చాలా క్రిస్పీగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. అక్క అద్దె చేస్తుంటే నేను తీస్తున్నాను, ఆ పెనంలో నుంచి తీసాను. చూడండి ఎంత బాగా వస్తాయో చూపిస్తాను చూడండి, ఎంత బాగున్నాయో తెలియదు, చాలా క్రిస్పీగా ఉన్నాయి. నువ్వులు వేయడం ఇంకా టేస్టీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. అక్క చేయడమే పని కానీ మేము తినడమే పెద్ద పని. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.